నన్ను మీరు you are more identified with Suman garu and E T V.
Yes,
మీ పేరే ఈటీవీ ప్రభాకర్ అంటే ఇంక ఆలోచించండి.
అవునండి, అలా పిలుస్తారండి. ఇప్పుడు శుభలేఖ సినిమాలో ఫేమ్ అయ్యారు శుభలేఖ సుధాకర్ అంటారు, సుత్తి జంటగా ఫేమ్ అయ్యారు సుత్తివేలు అంటారు, ఈటీవీలో ఫేమ్ కాబట్టి ఈటీవీ ప్రభాకర్ అంటారు.
ఇప్పుడు ఈ అదే సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, సాక్షి రంగారావు, అదే అంటున్నా, ఏం లేదు.
అది అదేం మనం పెట్టుకోవడం కాదు, తీసుకోవడం కాదు, గుర్తుపట్టడానికి అంతే అంతే.
ఆ, లేదు లేదు, ప్రజలే దాన్ని పాపులర్ చేశారు.
మీ ఇంటి పేరు జర్నలిస్ట్ కాదు కానీ జర్నలిస్ట్ నాగేంద్ర గారు అంటారు, ఎందుకంటే your fame as journalist.
That's it అండి, that's it. ఇప్పుడు మీరు నార్మల్గా అక్కడికి వెళ్ళిన తర్వాత ఈటీవీలో ఎంతమంది పనిచేశారండి? ప్రతి ఛానల్లో వేలాది మంది పనిచేస్తారు కదా, అందరికీ రాదా పేరు? ఒకరికే మీకు సొంతం అయింది అది హండ్రెడ్ పర్సెంట్.
అదే అంటే అలా అదే ప్రతిధ్వని ప్రభాకర్ అని ఒకరు ఉంటారు. ఆ ప్రతిధ్వని నుంచి ఆయన హిట్ ఒక ప్రోగ్రామ్ ఈటీవీ న్యూస్లో వచ్చేది, పరకాల ప్రభాకర్ గారు.
అవునండి, పరకాల
ఆయన ప్రతిధ్వని ప్రభాకర్ అనేవారు, ఎందుకంటే ఆ ప్రోగ్రాంలో ఆయన ఫేమస్.
ఆయన సిగ్నేచర్ అది.
అట్లా అవుతుంటాయి సార్ చాలా వరకు.
ఉమ్, అవును. అంటే ఇప్పుడు మీరు ఇన్ జనరల్గా సార్, సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడు సక్సెస్ ఏ ఉండదు, ఎప్పుడు ఫెయిల్యూరే ఉండదు. అది మనం ఎప్పటి నుంచో చూస్తున్నదే. అది మీరు జీవితంలో అన్నీ చూశారు ఏమండి?
అసలు నేను సక్సెస్ ఫెయిల్యూర్ ఎప్పుడు చూడండి, నేను చేసింది హండ్రెడ్ పర్సెంట్ చేశానా లేదా అదే చూస్తా, అదే చూస్తా, అంతే అంతే అంతే.
అదే మీ నడక, అదే ట్రావెల్ ఉందా లేదా అంతే. కానీ but when it comes to the point of evaluating life, జీవితాన్ని మనం ఒక త్రాసులో వేసి ఆ, కొలిచేటప్పుడు అవి హండ్రెడ్ పర్సెంట్ కనెక్ట్ అవుతాయి సార్. ఇన్ని ఇవి బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్, ఇవి గుడ్ ఎక్స్పీరియన్సెస్ అని చెప్పి మీ బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ద్వారా మీ అబ్బాయికి మీరు చెప్పింది ఏమైనా ఉందండి?
అదే అండి, బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ చాలా ఉన్నాయి నాకు కూడా.
ఏంటండి? వన్ ఆర్ టూ?
నేను ఒకటే చెప్పాను, ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఇప్పుడు ఏదో అప్పుడు ఈటీవీలో నేను నేను మానేసి వచ్చాను, నా మనసుకు నచ్చక ఏదో పెద్ద ఆయనతో మాట్లాడినప్పుడు అదేదో అంటే నచ్చకంటే వాళ్ళు ఏదో నన్ను అనలేదు, నేనేదో వాళ్ళు అనలేదు, కానీ నా వల్ల వాళ్ళ ఫ్యామిలీ ఏమైనా డిస్టర్బ్ అవుతుందా అని నా ఫీల్ అయ్యా నేను. అంటే తండ్రి కొడుకు ఏమన్నా డిస్టర్బ్ అవుతున్నారా అని ఫీల్ అయ్యి నేను బయటకు వచ్చేసాను. వచ్చినప్పుడు ఎవరో కొంతమంది అసలు వాళ్ళకి సంబంధం లేకుండా మా ఇంటి మీదకి రావడం, దాడి చేయడము, భయపెట్టడము ఇలా చేశారు.
అబ్బో, ఉమ్, అవును,
అప్పుడు అన్నీ అన్ని పేపర్లు వచ్చాయి. చేసినప్పుడు that's a bad experience for me. కానీ ధైర్యంగా ఎందుకు ఉండగలిగానంటే నేను ఇంత తప్పు కూడా చేయలేదు ఎక్కడ. నేను మా అబ్బాయికి అది చెప్పా, వంద బ్యాడ్ ఎక్స్పీరియన్స్లు వస్తాయి, నువ్వు తప్పు చేయనంత వరకు నీకు ఇంత టెన్షన్ కూడా ఉండదు. అసలు గుడ్ ఎక్స్పీరియన్స్లో నువ్వు అద్భుతంగా వెళ్తున్నా కూడా ఇంత తప్పు చేసావు అనుకో, ఏదో టెన్షన్ చేస్తుంది నీలో
కరెక్ట్. ఎవరు గుర్తించకపోయినా అవునండి,
హండ్రెడ్ పర్సెంట్గా. నేను తప్పు చేయనప్పుడు నాకు ఏ టెన్షన్ లేదు, ఎంత పెద్ద యుద్ధం నా మీదకి వచ్చినా టెన్షన్ లేదు. తప్పు చేశానంటే దొరికిపోతానని భయం ఉంటుందండి. నేను అదే చెప్పాను, నువ్వు ఎప్పుడు తప్పు చేయకు తెలిసి, ఇప్పుడు ఏ తప్పు చేయకుండా శిక్ష అనుభవించారా అంటే వంద మంది అనుభవిస్తారండి. పాపం రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఎవడో తాగొచ్చి గుద్దితే వీడు చచ్చిపోతాడు, వాడు బతికే ఉంటాడు.
అవును.
వీడు తప్పు చేశాడు సార్, ఎందుకు చచ్చిపోయాడు సార్ మనిషి? దారుణంగా చచ్చిపోతాడు. అంత దారుణమైన చావు ఎందుకు సార్ వాడికి?
అవును, ఇప్పుడు
జరుగుతాయి కొన్ని, మన ప్రమేయమే ఉండవు. ఇది సొసైటీ, వంద రకాల మనుషులు ఉంటారు, వేల రకాల మనస్తత్వాలు ఉంటాయి, సిచ్యువేషన్స్ వేరు ఉంటాయి. ఎవడో వేసిన రాయి ఎవడికో తగులుతుంది. ఆయన మొన్న అమెరికాలో ప్రెసిడెంట్ని కాలిస్తే ఆయన కూడా చచ్చిపోయిండు, సిన్సియర్ డ్యూటీ చేస్తున్నాడు, మిస్ అయింది అది.
అవును అవును,
ఎవడేం చేస్తాడు దానికి? నేనేమంటానంటే తెలిసి తప్పు చేస్తే నువ్వు చనిపోయే వరకు కాన్ఫిడెంట్గా ఉండాలి, భయంతో చావకూడదు.
ఎస్, కరెక్ట్.
చస్తా అని భయపడకూడదు, భయంతో చావకూడదు సార్. చావు ఎప్పుడే వస్తుంది. బతకడం నేర్చుకోవాలి, కాన్ఫిడెంట్గా హ్యాపీగా బతకడం నేర్చుకోవాలి,
కానీ మీరు మీరు చెప్పినవన్నీ అక్షరాల నిజమండి.
ధైర్యంగా బతకడం నేర్చుకోవాలి.
ఎలా ఎలా నిజమని నేను అంటున్నానంటే, మీకు ఈటీవీలో వచ్చిన సక్సెస్ కానీ, ఇమేజ్ కానీ, ఫాలోయింగ్ కానీ రియల్లీ అన్ఇమాజినబుల్ అండి. అంత ఫాలోయింగ్ నేను ఎవరికి చూడలేదు నా కెరీర్లో. బట్ సడన్గా మీరు ఒక్కసారి ఏదో పవర్ బ్రేక్ కొట్టినట్టుగా బయటకు వచ్చేసారు. ఆ సిచ్యువేషన్ మీరు ఎట్లా హ్యాండిల్ చేయగలిగారండి మెంటల్గా, సైకలాజికల్గా? It is a long time doubt in my heart really.
అదే అండి నా మనసులో నేను ఇప్పుడు ఏంటి రేపు పొద్దు నుంచి నా బతికెట్లా, నేను ఎక్కడ యాక్ట్ చేయాలి, ఇప్పుడు నన్ను ఎవడు పిలుస్తాడు, లేకపోతే డబ్బులు ఏంటి, ఇది లేదండి అప్పుడు. అరే నా వల్ల ఏమైనా డిస్టర్బెన్స్ అవుతుందా అని ఒక బాధతో బయటకు వచ్చేసిన. ఇది ఎక్కువ డామినేట్ చేసింది. కానీ దేవుడు ఉన్నాడండి. కరెక్ట్గా నాలుగు రోజుల్లో నాకు లోకల్ టీవీ అని అప్పుడే స్టార్ట్ చేశారు స్వప్నదత్ గారు.
అవును.
సడన్గా ఫోన్ చేశారు, ఏమండి మీరు ఇప్పుడు అక్కడి నుంచి వచ్చేసారు కదా, ఒక పెద్ద ప్రోగ్రామ్ చేస్తున్నాము, మీరు క్యాప్టెన్గా ఉంటారా అన్నారు. మేడం అంతకంటే ఏం కావాలండి, అసలు నాకు ఏమీ తెలియదు ఇప్పుడు ఏం చేయాలని. లక్కీగా నేను ఉన్నా. అప్పుడు ఏంటంటే అండి, నేను కూడా లైఫ్లో ఆల్టర్నేట్స్ ఉన్నాయి నాకంటే. వంద సినిమాలు డబ్బింగ్ చెప్పాను సార్ నేను. అబ్బాస్కి, ప్రభుదేవాకి, ఆర్యన్ రాజేష్కి, సాయి కిరణ్కి, వీళ్ళందరికీ నేను డబ్బింగ్ చెప్తున్నాను ఒక పక్కన. ఎందుకంటే ఖాళీ ఉండడం నాకు ఇష్టం ఉండదు. టైం ఉంది, శక్తి ఉంది, టాలెంట్ ఉంది, ఎందుకు ఖాళీగా కూర్చోవాలి అని నేను ఆక్యుపై చేసుకుంటుండేవాడిని. సో నేను మార్కెటింగ్ కూడా చేశాను ఒక టైంలో. కోటికి వెళ్ళి కొన్ని వస్తువులు కొనుక్కొచ్చి దాన్ని ఇంకొంచెం ఎక్కువ రేటుకి మనము క్వాలిటీగా కొంతవరకు అమ్మేవాళ్ళం ఖాళీగా ఉన్నప్పుడు. ఎందుకు అది నాకు అలవాటు ఏంటంటే, నా రూమ్లో కొన్ని రోజులు ఉంటానని ఆ మార్కెటింగ్ అబ్బాయి జాయిన్ అయ్యిండు. ఒక రోజంతా నాకు పని లేదు, సరేరా నేను ఒక పక్క తీసుకెళ్తా, నువ్వు ఒక పక్క తీసుకెళ్ళని వెళ్ళిపోయామండి స్టార్టింగ్లో. వాడికంటే నేను ఎక్కువ అమ్మేసిన. నేను ఎవరు అప్పుడు పెద్దగా తెలియదు జనాలకి, జస్ట్ రుతురాగాలకి ముందు చెప్తున్నా ఇది.
ఎస్ ఎస్
అంటే బతకాలనుకుంటే ఎలాగైనా బతకొచ్చు, ప్లస్ ఆక్యుపై చేసుకోవాలనుకుంటాను, నన్ను నేను ఆక్యుపై చేస్తాను. సో అలాగా నేను అలా బయటకు వచ్చినప్పుడు ఆ సిచ్యువేషన్ నాకు ఎక్కువ స్ట్రగుల్ అవ్వకపోవడం కారణం ఒకటే, నేను తృప్తిగా ఉన్నాను, నేను బయటకు వచ్చాను కదా, ఇప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా, అంతవరకే. కానీ